సరే అయితే నేను బయలుదేరుతున్నా, లేట్ అవుతుందిలే, వీడియో తీసుకున్నాం వస్తుందిలే. సరే అయితే, సరే బాబాయ్.
సరే బాయ్. కెమెరాకి ఏళ్ళు అడ్డం వస్తున్నాయి.
ఆలయంలో సామూహికంగా లలితా సహస్రనామ కుంకుమార్చన పూజా కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ వచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. సర్వభ్యాధిమేమ ఓం ఐం సర్వపుణ్యకీర్తనాయ ఓం ఐం శ్రీం కామక్షేమ ఓం ఐం శ్రీం వేదాయ ఓం ఐం శ్రీం వృక్షేమ ఓం ఐం శ్రీం శ్లోకేమ ఓం ఐం శ్రీం. పుణ్యలభ్యాయ ఓం ఐం శ్రీం. పుణ్యశ్రవణకీర్తనాయ. ఓం ఐం శ్రీం. ఉదరపశాచితాయ. ఓం ఐం శ్రీం. బంధమోచనేమ. ఓం ఐం శ్రీం. బంధువార్తాయ. ఐం శ్రీం శ్రీం. వేదస్వరూపిణే ఓం ఐం శ్రీం. వేదాదీశ.
సర్వ.
సర్వ.
శ్రీమదఖిలాఖిలధాత్రి.
సర్వ.
శ్రీమదఖిలాఖిలధాత్రి.
సర్వ.
హ్రీం శాంభవి.
సర్వ.
హ్రీం శాంభవి.
సర్వ.
త్రిపుర సంహారిణి.
సర్వ.
త్రిపుర సంహారిణి.
సర్వ.
పార్వతి.
సర్వ.
పార్వతి.
సర్వ.
పురభయంకరి.
సర్వ.
పురభయంకరి.
సర్వ.
ఉగ్రశూలిని.
సర్వ.
ఉగ్రశూలిని.
సర్వ.
ఓం రక్షరరం రాజేశ్వరి.
సర్వ.
ఓం రక్షరరం రాజేశ్వరి.
సర్వ.
ప్రళయభూతకా సర్వభైరవ.
సర్వ.
ప్రళయభూతకా సర్వభైరవ.
సర్వ.
భూతగణ సేవిత పాదారవిందము.
సర్వ.
భూతగణ సేవిత పాదారవిందము.
సర్వ.
గల్లు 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 మన పైడి అందియర వలియల మిరియా.
సర్వ.
ఓంకాళీ హుంకాళీ పురనివాసిని.
సర్వ.
ద్రం ద్రాంచిధ్రూపిణి.
శరభ శరభ శరభ.
హెం ఉద్భవించి ఇది ఏమి వింతని ఈశ్వరుడు వణకంగా అభయ హస్తముతో ఆన దీన ఇచ్చి పటుత్వమున నిర్మించినావే.
శరభ. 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 శరభ.
ఆడపుట్టు ఆడపుట్టు పుట్టినావే.
శరభ. శరభ. శరభ.
అసురులను అసురులను సంహరించినావే.
శరభ. శరభ. శరభ.
అందముగా నందవరమందు నెలకొన్న నైకదాంబ సరసద్గుణ దిగురాంబ మమ్మేలు శ్రీవీర
శరభ. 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 శరభ.
సందర్శించితివే.
శరభ.
ఆముని వద్ద ఆముని వద్ద ఓం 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 అదే జపము జటావరణ అదే జపము జటావరణ భూమిని కట్టివే భూమిని కట్టివే చంద్రమండలం చంద్రమండలం నగవికల కడితివే నగవికల కడితివే వేతాళ మండలం వేతాళ మండలం బీతుబడా కడితివే బీతుబడా కడితివే వాయుమండలం వాయుమండలం చిట్టుగా కడితివే చిట్టుగా కడితివే దానవ మండలం దానవ మండలం తల్లడిల్లుగా కడితివే తల్లడిల్లుగా కడితివే తూర్పున తూర్పున గంగని కడితివే గంగని కడితివే గంగని కడితివే గంగని కడితివే ఉత్తరాన ఉత్తరాన ఉజ్జయిని ఉజ్జయిని మహంకాళిని కడితివే మహంకాళిని కడితివే భూమిలో నేర్చిన భూమిలో నేర్చిన విద్యావంతులు కడితివే విద్యావంతులు కడితివే దుష్ట చేష్టలు దుష్ట చేష్టలు చేసిన వారే చేసిన వారే తడిగుడ్లు తడిగుడ్లు విరక్కొడితివే విరక్కొడితివే గుర్తించవే చౌడేశ్వరే గుర్తించవే చౌడేశ్వరే నీలవర్ణి నీలవర్ణి నిజరూపిణి నిజరూపిణి.
శరభ. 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 మహేష్.
రాము రాహుల్ వచ్చి నీకోసం ఇప్పుడు ఉన్నాడు చెప్పోదాను.
ఏం లే బాబాయ్ రమ్మన్నాడు.
లక్కీ పోయా అట్టుండు.
ఎంతమంది వస్తారు? ఫోటో తీసుకున్నాడు అట్లే. నేను నాకు.
అమలు ఆగరా.
వడ వద్దా?
గుగ్గులు బండి మీ నాన్న చెప్పు. గుగ్గులు కావాలి.
కూర్చొని తీసుకైతే కూర్చొని తీసుకున్నా.
ఏనా నువ్వు పెట్టించుకుంటావా?
వద్దా?
వడదిను.
అమ్మా.